Welcome to ANR tutorials. RRB NTPC group డికి సంబంధించి 100 డేస్ టైం టేబుల్లో ఈ రోజు మనం DAY 11కి సంబంధించిన షెడ్యూల్ చూద్దాం. ఎన్టీపీసీకి మాత్రమే ప్రిపేర్ అయ్యే వాళ్ళు మ్యాథమెటిక్స్ నుంచి నిష్పత్తి అనుపాతం అనే సబ్జెక్ట్ చదవండి. ఆ చాప్టర్ బాగా చదవండి. మళ్ళీ మళ్ళీ మనం రివిజన్ చేస్తూ ఉంటాము, కాకపోతే చదివింది ఏదో పర్ఫెక్ట్ గా చదవండి. చేసిన ప్రాబ్లమ్స్, మోడల్స్ ఎక్కువ సార్లు రివిజన్ చేసుకోవడానికి ప్రయత్నించండి. కేవలం ఎన్టీపీసీ వాళ్ళకి రెండు చాప్టర్లే ఉన్నాయి ఈ రోజు, మ్యాథమెటిక్స్, జీకే. సో కాబట్టి ఒక 4 నుంచి 5 గంటలు నిష్పత్తి అనుపాతం మీద ఫోకస్ చేయండి. తర్వాత మిగతా టైం అంతా జీకే మీద జీకే టాపిక్ అవార్డుల పైన ఎక్కువగా ఫోకస్ చేయండి. అవార్డులు అంటే ప్రతి ఒక్కటి వస్తాయి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అవార్డు గురించి. సపోజ్ ఏదైనా దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు ఉంటే దాని యొక్క ప్రాముఖ్యత ఏంది, అది ఎప్పుడు మొదటిసారిగా ఇవ్వబడింది, మొదటిసారిగా ఎప్పుడు ఇవ్వబడింది, చివరిసారిగా ఎప్పుడు ఇవ్వబడింది, ఇవన్నీ మన బుక్ లో కూడా ఉంటాయి. సో ఈ విధంగా చదువుకోవాలి. ప్రతి ఒక్క అవార్డు అనేది ఫినిష్ చేయాలి. అది ఇంటర్నేషనల్ అవార్డ్స్ వస్తాయి దీంట్లో, అదేవిధంగా జాతీయ అవార్డులు కూడా వస్తాయి. రెండు రకాల అవార్డులని మీరు ఈ రోజు పూర్తిగా క్లియర్ చేసుకోండి. అవసరమైతే చదివింది ఆ బుక్ నుంచి కొంత, ఈ బుక్ నుంచి కొంత, ఈ బుక్ నుంచి కొంత కూడా చదివే వాళ్ళు ఉంటారు. అదంతా మీరు ఒక నోట్స్ లాగా ప్రిపేర్ చేసుకోండి. మళ్ళీ రివిజన్ టైంలో మీకు ఈజీ అయిపోతుంది. ఇక గ్రూప్ డి వాళ్ళు అయితే మ్యాథమెటిక్స్ నుంచి నిష్పత్తి అనుపాతం అనే చాప్టర్ సేమ్. అదేవిధంగా సైన్స్ నుంచి యాంత్రిక శాస్త్రం చదవండి. యాంత్రిక శాస్త్రంకి నేను 2 డేస్ ఇస్తాను. ఈ ఒక్క రోజులోనే ఫినిష్ చేయాలని రూల్ ఏం లేదు, కొద్దిగా పెద్ద చాప్టర్ కాబట్టి ఈ రోజు సగం చదువుకోండి. రేపు కూడా ఇంకొక సేమ్ ఒక డే 12లో కూడా నేను ఈ సైన్స్ కి కేటాయిస్తాను ఒక డే అనేది. సో యాంత్రిక శాస్త్రం అనేది ఈ రోజు మినిమం ఒక 40 to 50% complete చేయడానికి ప్రయత్నించండి. ఇక రెండింటికి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎన్టీపీసీ గ్రూప్ డికి మ్యాథమెటిక్స్.